చింత చిగురు కాంబినేషన్లో నా ఫేవరెట్ కర్రీ అండి ఇది, బోటి చింత చిగురు. చింత చిగురు వచ్చాక మొదటిగా నేను తినే కర్రీ ఇదే. ఓసారి ఇలా వండి చూడండి, సూపర్ ఉంటుంది. పావు కిలో బోటి తీసుకున్నాము. స్మెల్ పోయే విధంగా త్రీ ఫోర్ టైమ్స్ బాగా వాష్ చేసుకుని పక్కన పెట్టుకోండి. పులుపుకి తగ్గట్టుగా చింత చిగురు తీసుకొని కాడలు తీసేసి మెత్తగా నలుపుకొని పక్కన పెట్టుకోండి. కర్రీ కోసం ప్యాన్ పెట్టుకొని త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. హీట్ అయిన తర్వాత మీడియం సైజ్ ఒక ఉల్లిపాయ, ఐదు పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసి వేసుకోండి. కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని వేయించుకోండి. ఆనియన్స్ త్వరగా వేగడానికి కొద్దిగా పసుపు, సాల్ట్ కూడా వేసుకొని వేయించుకోండి. ఆనియన్స్ కలర్ చేంజ్ అయ్యి వేగిన తర్వాత క్లీన్ చేసి పెట్టుకున్న బోటి వేసుకోండి. మిక్స్ చేసి మూత పెట్టి మగ్గించుకోవాలి. బోటిలో నుండి వచ్చే వాటర్ ఎగిరే వరకు మగ్గించుకోవాలి. తర్వాత నలుపుకొని పెట్టుకున్న చింత చిగురుని వేసుకోండి. టూ స్పూన్స్ కారం, రుచికి తగ్గ ఉప్పు, వన్ స్పూన్ జీలకర్ర ధనియాల పొడి వేసుకొని మొత్తం కలిసే విధంగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకున్నాక టూ త్రీ మినిట్స్లో ఫ్లేమ్లో మగ్గించుకోండి. తర్వాత పావు గ్లాస్ వాటర్ వేసుకొని హై ఫ్లేమ్లో టూ త్రీ మినిట్స్ ఉడికించి లో ఫ్లేమ్లో వాటర్ ఎగిరే వరకు ఉడికించుకోవాలి. ఇంతేనండి, గుమగుమలాడే బోటి చింత చిగురు కూర రెడీ అయిపోయింది. చూస్తేనే నోరూరిపోతుంది నాకైతే. మీకు కూడా ఇలా ఉంటే కామెంట్ చేసేయండి. ఇదండి వాళ్ళ వీడియో. నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో ఎలా ఉందనేది కామెంట్ రూపంలో తెలియపరచండి. ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఒకసారి చెక్ చేసి ఫాలో చేయండి. Thanks for watching.